Praise Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా మత్తయి సువార్త మూడో అధ్యాయము పదో వచనాన్ని చూసుకుందాం. ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరున ఉంచబడి ఉన్నది కనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ వాక్యాన్ని మనము ఆలోచన చేసినట్లయితే బాప్తిజం ఇచ్చు యోహాను అనేక విషయాలతో ప్రజల్ని హెచ్చరిస్తా ఉన్నాడు. కాలము సంపూర్ణమైనది, పరలోక రాజ్యము సమీపించింది, మీరు మారు మనసు పొందండి, పశ్చాత్తాపడండి, మీ పాపాలు ఒప్పుకోండి, బాప్తిజం తీసుకొని ప్రభుకు సాక్షిగా జీవించండి, దేవుని మార్గంలో జీవించండి, లోక సంబంధులుగా శరీర సంబంధులుగా జీవించకండి అని చక్కగా వారికి బోధిస్తా ఉన్నాడండి. గొడ్డలి చెట్టు వేరున ఉంచబడి ఉన్నది, మరి సమయం దగ్గరకు వచ్చేసింది. నీవు ఒక ఫలించే చెట్టులాగా ఉండాలి, మంచి ఫలములు ఫలించే చెట్టులాగా ఉండాలి. ఏ చెట్టు అయితే మంచి ఫలములు ఫలించదో అది నరకబడి నిత్యాగ్నిలో వేయబడుతుంది, నరకానికి వెళ్తారని క్లియర్గా చెప్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలు మంచి ఫలములు ఫలించాలి. ప్రభుని నమ్ముకున్నావా? యేసుక్రీస్తుకు సాక్షిగా జీవిస్తా ఉన్నావా? మరి ప్రభును రక్షకునిగా అంగీకరించినావా? మరి నీవు మంచి ఫలములు ఫలించాలి. ఫలాలు ఉన్నాయా? నీలో ఫలం, మంచి ఫలం ఉన్నదా? అసలు నీవు మారు మనసు పొందినావా? అసలుకి జస్ట్ లోక సంబంధిగా శరీర సంబంధిగా జీవిస్తా ఉన్నావా? ఎలాంటి ఫలము లేని వ్యక్తిగా జీవిస్తున్నావా? కొంతమంది కేవలం టైటిల్కే ఉంటుంది, మేము క్రైస్తవులము. కొంతమంది నమ్మినా ఒప్పుకోరు కదండి. ప్రభు నమ్ముకుంటారు, ఏదో సీక్రెట్గా అలా అలా వెళ్ళిపోతూ ఉంటారు, కానీ బహిరంగంగా కూడా ఒప్పుకోరు. వారి సాక్షి జీవితాన్ని కూడా కొనసాగించరు. కొంతమందిలో ఎలాంటి ఫలాలు కూడా కనపడవు కదండి. మంచితనము, ఆశా నిగ్రహము, ఏమంటే ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, క్రీస్తు యొక్క ప్రేమ, కనికరం ఏవి కనపడవండి కదండి. ఎంతసేపు తిందామా, తాగుదామా, తిరుగుదామా, ఎంజాయ్ చేద్దామా, ఇంకేదన్నా చేద్దామా, ఎక్కడికన్నా వెళ్దామా, కొత్త కొత్త కథలు ఏమన్నా ఉన్నాయా, ఏమన్నా ఏమంటే ఇంకేమన్నా లోకాశల్లో కొట్టుకొని పోతా ఉంటారు తప్పితే వారిలో ఎలాంటి ఫలము కనిపించదు. గమనించండి, ఒక చెట్టును మీరు పెట్టినారు, ఒక విత్తనాన్ని వేస్తారు, చెట్టు అయింది. ఆ చెట్టుకు ఫలాలు రాకపోతే ఆ చెట్టు వల్ల ఉపయోగం ఏముంది కదండి. ఆ చెట్టును తీసి వేరే చెట్టు పెడతారు. దేవుడు కూడా అదే కదండి. మరి యేసుక్రీస్తు ప్రభువారే రెండో రాకడ దగ్గరలో ఉంది. ప్రభు ఎప్పుడన్నా రావచ్చు. ఇదిగో నేను దొంగ వలె వస్తున్నాను, నీకు తెలియని గడియలో నేను వస్తానని ప్రభు సెలవిచ్చినాడు. పెళ్లి కుమార్తె ఏ విధంగా సిద్ధపడిందో నువ్వు సిద్ధపడాలని ప్రభు సెలవిచ్చినాడు.
మరి నీవు సిద్ధపాటు కలిగి ఉన్నావా? ప్రార్థనలో నీవు సమయాన్ని గడుపుతున్నావా? వాక్యాన్ని ధ్యానిస్తున్నావా? మంచి ఫలాలు ఫలిస్తున్నావా? హల్లెలూయా. అసలు నువ్వు మారు మనసు పొందినావా? బాప్తిజం తీసుకున్నావా? కేవలం వినడానికే దేవుని వాక్యాన్ని వింటా వింటా ఉంటారు. కానీ కొంతమంది ఎప్పుడు కూడా క్రీస్తును హృదయంలో చేర్చుకోరండి. ఏదో మంచి మాటలు విందాంలే, ఈ వాక్యం వినేసేసి ఏదో ప్రార్థన చేసుకుంటే అక్కడ వెళ్తే మాకు ఏదన్నా వస్తుందేమో, ఒక స్వస్థత వస్తుందేమో, ఒక అద్భుతం జరుగుతుందేమో, ఇదే ఆలోచన తప్పితే కదండి, ఏదన్నా పొందుకుందాం ఏదన్నా తీసుకుందామన్న ఆలోచన తప్పితే ప్రభు కోసం మనం జీవిస్తాము. ప్రభు తన ప్రాణాన్ని మన కోసం పెట్టినాడు, సెలవులో తన రక్తాన్ని గార్చినాడు కదండి. ఆయనకి సాక్షిగా మనం బ్రతుకుదాము కదండి, ఆయన మార్గంలో నడుచుకుందాము, మంచి ఫలాలు ఫలిస్తాము. ఈ లోకం అశాశ్వతము, చనిపోతే మన నిత్య జీవంలో పరలోకంలో ఉండాలి, ప్రభు దగ్గరికి వెళ్ళాలి అన్న దృష్టి ఉండదండి. ఎంతసేపు ఏమండి ఇక్కడిక్కడిక్కడనే కోడి కింద చూస్తూ ఏమండి గింజలు ఏరుకున్నట్లు కిందికే చూస్తారు. గ్రద్ద వలె పక్షిరాజు వలె ఆకాశం వైపు చూస్తూ ఎగరాలండి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. అలాంటి జీవితాన్నే ప్రభు కోరుకుంటున్నాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. వారు మంచి ఫలాలు ఫలించాలి, ఆత్మ సంబంధమైన ఫలాలు ఫలించాలి. శరీర సంబంధమైన విషయాలను విడిచిపెట్టి ఆత్మానుసారంగా జీవిస్తూ మంచి ఫలాలు కలిగి నీకు సాక్షిగా బ్రతికే కృప మా అందరికి అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.